హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఈరోజు వచ్చి మంచి helthysnacks రెసిపీ అనేది చూద్దాం. చాలా సింపుల్. ఇది వచ్చేసి అన్నీ ఇంట్లో ఉండే వస్తువులే. అటుకులు, saggubiyam, శనక్కాయ పప్పులు, పుట్నాల పప్పు, తెల్లగడ్డలు, ఇవి ఉంటే చాలు. మంచి helthysnacks అనేది ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు సింపుల్గా. అయితే ఫస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకుంటే, ఫస్ట్ ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ వచ్చేసి కొంచెం బాగా హీట్గానే ఉండాలి, మరీ పొగలు పోయేంత కాదు, కొంచెం బాగా నార్మల్గా హీట్గానే ఉండాలి. ఆయిల్ వచ్చేసి కొంచెం ఆయిల్ హీట్గా లేకపోతే saggubiyam కిందికి వెళ్ళిపోయి అవి బాగా మనం కార్న్ ఎట్లా పాప్ అవుతాయా అట్లా మాదిరి వచ్చేసి పాప్ అవ్వమాట. కిందికి వెళ్ళిపోతే నల్లగా అయిపోతాయి, ఇట్లా చిటపట్లాడతాయి అనమాట. చిటపట్లాడి నూనె ఆయిల్ వచ్చేసి అవంతా బురగంతా తగ్గిపోతాయి కదా, అప్పుడు తీసేస్తే సరిపోతుంది అనమాట. మళ్ళీ ఎక్కువసేపు ఉంటే బ్లాక్ అయిపోతాయి. ఇట్లా మనకు క్రిస్పీగా తెలుస్తుంది కదా, అట్లా ఉన్న ఒక 2 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. ఒక 2 నిమిషాలు అట్లా. తర్వాత వచ్చి శనక్కాయ పప్పులు కూడా, శనక్కాయ పప్పులు ఏంటంటే ఒక 60% ఫ్రై అయితే చాలు. ఎందుకంటే దాంట్లో వేడి ఉంటుంది కాబట్టి. తర్వాత ఒక 80% కుక్ అయితే మళ్ళీ ఎక్కువ కుక్ అయినా మాడిపోయినట్టు ఉంటే ఇంక అసలు తినలేరు. ఇవైతే బయట ఎప్పుడు బయట తెచ్చేటివి కాకుండా ఇట్లా చేసుకుంటే బాగుంటాయి. అంటే saggubiyam హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంట్లో పుట్నాల పప్పు అయితే వేసుకున్నా. వీటిని పుట్నాల పప్పు అంటారు, మా సైడ్ అయితే మంచి పప్పులు అంటారు అనమాట. మళ్ళీ చెడ్డ పప్పులు ఏంటి అని అడగకండి. వీటిని అయితే మేము మా ఊర్లో అయితే మేము మంచి పప్పులు మంచి పప్పులు అంటూ ఉంటారు. వీటిని పుట్నాల పప్పును కూడా ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఒక రవ్వ ఇంట్లో ఉన్నట్టు కదా ఎట్లయినా వాటిని అట్లా ఫ్రై చేసుకుని తర్వాత తెల్లగడ్డలు కూడా వేసుకొని ఫ్రై చేస్తాను. తెల్లగడ్డలు ఇష్టం లేని వాళ్ళు ఇవి ముంతమాడి పప్పు ఉంటుంది కదా, అవి వేసుకోండి. నాకైతే ముంతమాడి పప్పు కన్నా తెల్లగడ్డలు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయి అనిపిస్తుంది ఫ్రై చేసినట్టు కదా. తర్వాత వచ్చి అటుకులు కూడా తొందరగా ఫ్రై అవుతాయి. మీరు saggubiyam కానీ ఏవి నానబెట్టాల్సిన అవసరం లేదు. అటుకులు చూసారు కదా ఎంత క్రిస్పీగా అయిపోయాయో. ఇవన్నీ తీసేసిన తర్వాత లాస్ట్లో ఏంటంటే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. పైన కరివేపాకు తగులుతూ ఉంటే అట్లా బాగుంటుంది కదా. ఇంక అందుకోసం అయితే ఇవి కానీ చేసి పెట్టేసారంటే 1 వీక్ 10 డేస్ అయినా మనం ఆ కప్పు కప్పుగా తీసుకున్నాం కదా, అవి అయినా కూడా ఎన్ని అవుతాయో చూడండి. 1 వీక్ డైలీ తిన్నా కూడా ఈవినింగ్ teatimesnacks కానీ, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ, అప్పుడప్పుడు టైం పాస్ అప్పుడు తిన్నప్పుడు కూడా చాలా బాగుంటాయి. కరివేపాకు అంతా ఎత్తేసుకోవాలి. ఇప్పుడు తీసుకున్నాం కదా, వీటన్నిటిని బౌల్లో చూసారు కదా ఎన్ని వేసినామో ఎన్ని అయినాయో అన్నీ బాగా పొంగుతాయి కదా, saggubiyam కానీ ఈ అటుకులు కానీ ఎంతైనా కూడా. తర్వాత దీంట్లోకి వచ్చి కారంకి వచ్చి మనకు తగ్గట్టుగా నేనైతే కొంచెం వేస్తాను, పిల్లలు తింటారనేసి. మరి కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం కారం కొంచెం సాల్ట్ వేసేసి ఇప్పుడు వేడిగా ఉన్నాయి కదా, వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసేసుకొని కలుపుకోవాలి. ఈ బాగా కలిపేసి కొంచెం వేడి చల్లారుతుంది కదా, చల్లారిన తర్వాత ఏంటంటే ఏదన్నా టిఫిన్లో కానీ పోసేసుకున్నాను సరే. అసలు ఆయిల్ అనేది కనిపించట్లేదు కదా, మీరు చూస్తా ఉన్నప్పుడే తెలిసిపోతుంది. మామూలుగా బయట ఏదైనా స్నాక్స్ చేసుకుంటే ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. ఆయిల్ అయితే అసలు తెలియదు. నేను జలిగంటలో వేసేసున్నా, జలిగంటలో వేసిన కిందికి అయితే ఒక చుక్క కూడా కారలే అనమాట ఆయిల్ అయితే. ఇంకట్లా ఇవైతే ఇంకా చల్లారిపోయినాయి. ఇంకా ఎత్తేసి ఏదైనా బాక్స్లో కానీ పోసేసి, స్టీల్ బాక్స్లో పోసేసి మూత పెట్టేసుకున్నామంటే ఇవి ఉన్న రోల్ అనమాట. కొంచెం saggubiyam కాబట్టి టేస్టీగా ఉంటాయి కాబట్టి తొందరగానే అయిపోతాయి అన్నమాట. ఇంక పిల్లలకైతే 1 వీక్ వరకు దిగులు ఉండనే ఉండదు. మీరైతే అట్లా ఈ వీడియో నచ్చుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching అండి.